సో చెప్పండి రాజేష్ గారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు Skaarviలో ఎందుకు జాయిన్ అయ్యారు ఏంటి అనేది షేర్ చేసుకోండి ఈ రోజు మాతో.
మేడం యాక్చువల్ గా నేను నేను కూడా మార్కెటింగ్ చేస్తుండే మేడం. బట్ ఏంటంటే అది కరోనా టైంలో బాగా ఇబ్బంది అయిపోయింది మేడం. మా దగ్గర కూడా పిల్లలు ఉంటుండే, ఇలా మార్కెటింగ్ చే చేస్తూ ఉండేవాళ్ళము. ఇక కరోనా టైంలో ఇక బయటకు వెళ్తే ఇబ్బంది అవుతాను ఉద్దేశం మీద మా దగ్గర ఉన్న పిల్లలందరూ వెళ్ళిపోయారు. ఆ జాబ్ కూడా పోయింది. పోయిన తర్వాత ఏంటంటే సో సరే ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఏదో ఒక జాబ్ చేసుకోవాలనే ఉద్దేశం మీద ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ లో చూస్తుంటుండే.
ఉమ్, ఓకే.
సరే బిజ్ గురుకుల్ అనేది మాకు అంటే ఇలానే ఇన్స్టాగ్రామ్ లోనే మీలాగా మీది యాడ్ ఎలా చూసానో వాళ్ళది కూడా యాడ్ అలా చూడడం.
ఉమ్, ఉమ్,
సో సరే ఓకే వాళ్ళని కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అయితే వాళ్ళవి కూడా ఇట్లా సో ఇలా అమౌంట్ వస్తుంది, ఇలా ఫ్రూట్స్ వాళ్ళు చెప్పడం కూడా ఏంటంటే తెలుగులోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము అనేది వాళ్ళు కూడా చెప్పడం వాళ్ళు ఏంటంటే నమ్మి నేను బిజ్ గురుకుల్లో జాయిన్ అయ్యాను.
ఉమ్, ఉమ్. ఓకే. ఆ,
జాయిన్ అయిన తర్వాత ఏంటంటే దాని కోర్సులు అన్ని హిందీలో ఉన్నాయి, ఇంగ్లీష్ లో ఉన్నాయి మేడం. ఏం అసలు నాకు అసలు కోర్స్ ఏం అర్థం అవ్వట్లేదు అసలు.
ఓకే.
అది ఎంత చూసినా సరే ఒక కోర్స్ నుంచి ఇంకో కోర్స్ దగ్గరికి వెళ్ళేసరికి కన్ఫ్యూజన్, వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం అవ్వట్లేదు, చెప్పడం హిందీలో ఉంది.
ఉమ్,
ఓకే సో నేను చూస్ చూజ్ చేసుకున్నది అఫిలియేట్ మార్కెటింగ్ చూజ్ చేసుకున్నా. లోన కోర్సులు చూస్తే అసలు ఏం అర్థం అవ్వట్లేదు.
ఉమ్,
ఆ చూసాను వన్ వీక్ టెన్ డేస్ అలా చూసాను, ఇక అసలు ఏం అర్థం అయ్యేసరికి పక్కన పెట్టేసినాను. తెలిసినంత వరకు ఆ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసాను కానీ నో రెస్పాన్స్ మేడం, ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఇక సరే ఓకే సో ఇక దాన్ని వదిలేద్దాము, సరే ఓకే ఇక కంటిన్యూ చేద్దాం అన్న టైంలో సో మేము మీది యాడ్ చూడడం జరిగింది.
ఉమ్,
మీ యాడ్ చూసిన తర్వాత కూడా మమ్మల్ని మిమ్మల్ని కూడా కొంచెం ఫాలో అయ్యాను. మీరు కూడా సో రీల్స్ లో ఇట్లా సో పర్ డే ఇలా వస్తది, ఈ విధంగా చేసుకోవచ్చు అని మీరు ఎక్స్ప్లెనేషన్ కూడా తెలుగులో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మేడం.
ఉమ్,
ఎక్స్ప్లెయిన్ చేసిన టైంలో సరే ఓకే జాయిన్ అవుదాం అన్న ఉద్దేశం మీద నేను మా ఇద్దరం కలిసి జాయిన్ అయ్యాను.
ఉమ్, ఉమ్.
వన్ ప్లస్ వన్ ఆఫర్ లో సార్ బర్త్డే రోజు జాయిన్ అయ్యాను.
ఆ, ఆ,
ఆ రోజు జాయిన్ అయిపోయాం. సో లోన ఇప్పుడు కోర్సులు ఆ బిజ్ గురుకులో ఉన్నట్టు Skaarviలో లేవు మేడం. Skaarviలో ఎక్స్ప్లెనేషన్ అనేది ఎలా ఉంటుందంటే కంప్లీట్ తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఉంది మేడం. పీస్ టు పీస్ ఎలా చేయాలి, ఎట్లా అయితే ఎక్కడ నుంచి ఎలా చేయాలి అనేది పీస్ టు పీస్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంది.
ఉమ్,
సో హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా అర్థమవుతుంది. మినిమం ఏంటంటే ఒక ఫిఫ్త్ స్టాండర్డ్ ఫోర్త్ స్టాండర్డ్ పిల్లల్ని పెట్టి చెప్పిన సార్ ఆ పర్సన్ కూడా డెఫినెట్ అవుతుంది. నేను కూడా అఫిలియేట్ మార్కెటింగ్ చేయాలనే Skaarviలో జాయిన్ అయ్యాను.
ఓ- ఓ-
అలానే దాంతోపాటు ఏంటంటే దానిలో రియల్ ఎస్టేట్ కోర్స్ అనేది ఒకటి ఉంది మేడం.
ఉమ్, అవును.
మన Skaarviలోనే రియల్ ఎస్టేట్ కోర్స్ ఉంది. సో అది కూడా చూశాను మేడం. చూసి నేను కూడా రియల్ ఎస్టేట్ కంపెనీలో జాయిన్ అయ్యాను. శ్రీ సిద్ధి వినాయక డెవలపర్ సంస్థలో జాయిన్ అయ్యాను మేడం. సో చాలా మంచి కంపెనీ.
ఉమ్,
రీసెంట్ గా ఒక one week two weeks back కూడా ఒక కస్టమర్ తీసుకెళ్లి కూడా ఒక టూ ప్లాట్స్ కూడా బుక్ చేయించాను మేడం.
ఉమ్,
ఒక త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ వాళ్ళు తీసుకున్నారు.
ఉమ్,
సో కమిషన్ కూడా చాలా బిగ్ అమౌంట్ మేడం.
ఓకే. ఉమ్,
నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీకు కూడా నేను మెసేజ్ పెట్టడం జరిగింది. దగ్గర దగ్గర three lakhs thirty thousand madam, ten percent ఇస్తున్నారు.
ఆ,
చాలా అంటే చాలా హ్యాపీ.
ఓకే. సూపర్.
మళ్ళీ మీరు మీరు కూడా చాలా సపోర్ట్ చేయడం, మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వడం, చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలా thanks madam.
<chuckles> Okay. Thank you. So real estate లో చేస్తున్నారు అండ్ అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకుంటున్నారు. అఫిలియేట్ మార్కెటింగ్ ఇంకా స్టార్ట్ చేయాలి. అంటే చేస్తున్నారు.
ఇంకా స్టార్ట్ అవ్వలేదు, బట్ దానికన్నా ఇదే ఫస్ట్ అది అది మొదలవ్వాలనుకున్నా ఇదే మొదలైంది, రియల్ ఎస్టేట్ మొదలైంది.
ఇది మొదలైంది. అదే రెండు చేద్దాం అనుకున్నారు. ఏదో ఒకటి మీకు ఇన్కమ్ అయితే వచ్చింది కదా Skaarvi తరపున. ఓకే, ఇది నేర్చుకున్నందుకు ఇది నాకు బెనిఫిట్ అయింది అనుకున్నారు.
బెనిఫిట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అయింది.
ఆ! మరి అంతే కదా, జాయిన్ అయ్యి వన్ మంత్ అవుతుంది అంతే.
చాలా అంటే అవును మేడం, అంతే.
వన్ మంత్ అవుతుంది, మూడు లక్షల ముప్పై వేలు వచ్చినాయి. <chuckles>
అది అదే మేడం షాక్. నేను కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం. ప్లాట్ కి మా అంటే ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఇస్తారేమో అనుకున్నాను.
ఆ!
బట్ ఏంటంటే వాళ్ళ ప్లాట్ బుక్ చేసిన తర్వాత మీకు ఇంత అమౌంట్ వస్తుంది. మళ్ళీ అందులో ఒకటి ఏంటంటే వాళ్ళు ఆ ఏంటిది ల్యాప్టాప్ కూడా ఇస్తామన్నారు.
ఆ! ఓకే. ఆ!
ప్లాట్ కి టూ ప్లాట్స్ కాబట్టి టూ ల్యాప్టాప్ కూడా మీకు వస్తాయి.
ఆ!
ల్యాప్టాప్ వచ్చిందంటే ఇక మనది కూడా కొద్దిగా గట్టిగా చేయొచ్చు మేడం. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
Okay. Okay. <chuckles> Okay. Thank you. Thank you so much Rajesh గారు. All the best. ఇలానే చేసుకోవాలి. ఇంకా రియల్ ఎస్టేట్ చేసుకోండి, అఫిలియేట్ చేసుకోండి. మీకు ఇంకేదైనా బిజినెస్ ఉందంటే గ్రో చేసుకోవడానికి మన దాంట్లో ఉండే కోర్సెస్ ప్రతిదీ హెల్ప్ అవుతాయి. అది మీకు ఐడియా ఉంది. అండ్ వీక్లీ సెషన్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు?
వీక్లీ సెషన్స్ బాగున్నాయి మేడం, క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
హ్మ్.
సో నెక్స్ట్ చాలా మంది ఏంటంటే సో ఇది కూడా వేరే వేరే ప్లాట్ఫామ్స్ ఉన్నట్టే ఇది కూడా ఉంటది అని చాలా మంది అనుకుంటున్నారు మేడం. కానీ అలా కాదు, హండ్రెడ్ పర్సెంట్ కోర్సెస్ కూడా తెలుగులోనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు నేర్చుకోవడానికి చాలా బాగుంటాయి. మీరు ఒక్క స్కిల్ నేర్చుకుంటే చాలు.
హ్మ్.
సో డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ నెలకు వచ్చేసి మినిమం ఒక యావరేజ్ గా యావరేజ్ గా మినిమం ఒక యాభై వేల నుంచి అరవై వేలు ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు మనం కరెక్ట్ గా ఫోకస్ పెడితే.
హ్మ్.
కోర్సెస్ లో ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం పక్కా డెఫినెట్ గా సక్సెస్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, డౌట్ ఎవరైనా అవుతారు, డౌట్ లేదు అది.
యెస్. అవుతారు కదా ఎవరైనా. యెస్. హ్మ్. హ్మ్. ఓకే. Thank you.
So మీరు మీరు చెప్పే జూమ్ సెషన్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. సో ఎప్పుడు ఏ డౌట్ అయినా సరే ఏ టైంలో మెసేజ్ చేసినా సరే సో మెసేజ్ రీప్లై ఇస్తారు.
హ్మ్. అవును.
ఈ ఈ ఇలా రీప్లై చేయడం కానీ ఎప్పుడైనా సో కాల్ చేసినా కానీ మెసేజ్ చేసినా రీప్లై చేయడం అయినా కానీ వేరే ప్లాట్ఫామ్ లో అయితే అస్సలు లేదు.
హ్మ్. హ్మ్.
వేరే ప్లాట్ఫామ్ లో కూడా లేదు. ఇలా వాళ్ళు జాయిన్ చేసుకుంటారు, వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ మన Skaarvi అయితే అలా కాదు. సో మీరైతే చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు, చేస్తారు కూడా.
హ్మ్.
చాలా అంటే చాలా thanks.
హ్మ్. Okay. Okay. Thank you అండి. Thank you so much.